శ్రీకాళహస్తీశ్వరాలయంలో లీకేజీలను అరికట్టడానికి పాలక మండలి నడుం బిగించింది. Uttaradevi charitable trust and research foundation ద్వారా లీకేజీ నియంత్రణకు చర్యలు ప్రారంభించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అతి పురాతనమైన వాయులింగేశ్వర దివ్యక్షేత్ర ఆలయం. ఈ దేవాలయంలో గత వర్షాకాలం నుంచి అధిక లీకేజీలకు కారణమవుతోంది. ఈ లీకేజీలు అరికట్టడానికి పూణేకు చెందిన Shrimati Uttaradevi charitable and research foundation అధినేత బి వెంకటేశ్వరరావు వారి సొంత నిధులతో లీకేజీలను అరికట్టడానికి చర్యలు ప్రారంభించారు. పూణేకు చెందిన నిపుణులు కూడా పరిశీలించారు. ఈ పరిశీలనలో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు శ్రీనివాసులు, అలాగే దేవస్థానం ఇంజనీరింగ్ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవస్థానం ధర్మకర్త మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో గత వర్షాకాలంలో దేవాలయం లోపల అంతటా అధికంగా లీకేజీలు ఏర్పడ్డాయని తెలియజేశారు. ఆ లీకేజీల నియంత్రణకు దేవస్థానమే నిధులు మంజూరు చేయాల్సిందిగా పాలక మండలి సమావేశంలో తీర్మానించారని తెలిపారు. అయినప్పటికీ పార్లమెంటు సభ్యులు గురుమూర్తి, అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సహకారంతో పూణేకు చెందిన Shrimati Uttaradevi charitable and research foundation ద్వారా నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయల సొంత నిధులతో పురాతనమైన దేవాలయాలు కాపాడే పద్ధతిలో కాంక్రీట్ సిస్టమ్ కాకుండా పటిక బెల్లం, గళ్ల సున్నం, కరక్కాయ, సురికి, మెత్తటి ఇసుక వీటి మిశ్రమంతో ఈ నెల పద్దెనిమిదవ తేదీన పనులు ప్రారంభించారన్నారు. పూణేకు చెందిన నిపుణులు కూడా పంపించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా వారి పరిశీలన కూడా లీకేజీ నియంత్రణకు కావాల్సిన చర్యలు ఏ విధంగా చేపట్టాలని పరిశీలించారు. అదేవిధంగా గతంలో వారు కూడా అనేక పురాతనమైన దేవాలయాలు కూడా పునరుద్ధరించారని, కాబట్టి వారికి దేవస్థానం ఇంజనీరింగ్ శాఖ అధికారులు పూర్తిగా సహకరించాలని కోరారు. ఎన్నో సంవత్సరాలుగా లీకేజీ నియంత్రణ పనులు నిలిచిపోతూ ఉన్న ఈ కార్యక్రమానికి మునిరత్నం రెడ్డి అనే మిత్రుడి ద్వారా ఈ పనులు పూర్తి చేయడం జరుగుతోందని అన్నారు. ముఖ్యంగా ఈ విషయంలో పార్లమెంటు సభ్యులు గురుమూర్తి, అలాగే శ్రీకాళహస్తి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు అంజూరు శ్రీనివాసులు. ఈ లీకేజీలు నియంత్రణ పూర్తయితే ఇంకా వంద సంవత్సరాలకు ఎటువంటి లీకేజీలు ఉండదని, దేవస్థానం కూడా పటిష్టంగా ఉంటుందని తెలిపారు. అతి త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసి ఆరు నెలల కాలంలో పూర్తిగా దేవస్థానం పైభాగం మొత్తం లీకేజీల పనులు ప్రారంభించారని తెలిపారు. అందుకు దాదాపు ఆరించీలు వేస్ట్ మెటీరియల్ అన్నింటినీ కూడా తొలగించి పనులను చేపడుతున్నారన్నారు. ఈశాన్యంలో పూజలు జరిపి నైరుతి దిక్కున స్టార్ట్ చేసే విధంగా ఆలయ అర్చకులు తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం శాఖ అధికారులు executive engineer Nugaratnamma, A E O Dhanapal, A E O Kishore, A E Sivakishore మరియు పూణేకు చెందిన నిపుణులు, దేవస్థాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.